నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, అలాగే శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayaprada గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. jayaprada గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
రాసుల గురించి చెప్తున్నారు. ఏ రాశిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ తత్వం ఏంటి, వాళ్ళు జీవిత పర్యంతం వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వీటన్నిటి గురించి చాలా అద్భుతంగా యాక్యురేట్ గా చెప్తున్నారు. ఏ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారు అని చెప్పి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా చూస్తూ ఉన్నాము కమెంట్స్ ఫామ్ లో. రైట్, ఇక మకర రాశి ఎలా ఉంటారండి? మకర రాశి వారు అంటే పేరేమో మరి మకరం, మకరం అంటేనే మొసలి.
<laughs>
ఆ సిగ్నిఫికెన్స్ ఏమైనా ఉంటుందా? అట్లా కలవటం ఏమైనా ఉంటుందా? అంటే రాశులకి ఇప్పుడు వృషభం అంటే ఎద్దు కాబట్టి అట్లాంటి ఏమైనా ఉంటాయా?
ఉంటాయి. ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయి.
దానికి దీనికి లింక్ ఉంటుందా?
ముసలి అంటే దాని నీటిలో బలం అని చెప్పేసి, నీటిలో బలం ఎక్కువగా ఉంటుంది.
నీటిలో బలం,
పైగా ఒకసారి పట్టు పట్టిందంటే విడిపించడం మన తరం కాదు. అలాగే మకర రాశి వాళ్ళు వాళ్ళ కుటుంబం మీద ఎక్కువగా ప్రేమ, వ్యామోహం పెంచుకుంటారు ఎక్కువ. మహా తెలివైన వాళ్ళు. బాగా ముందు చూపున్నవాళ్ళు. ఒక విషయాన్ని ఇప్పుడు జరగాలి అని అనుకుని మనందరం అనే ముందు వాళ్ళు ముందే అనాలిసిస్ చేసేస్తారు ఆ విషయాన్ని. ఒక ప్లాన్ చెప్తే ఆ ప్లాన్‌లో కష్టం, నష్టం, బాధలు అన్నీ వాళ్ళు చెప్పేయగలుగుతారు. లాభం. అంత మహా మేధావులు. బాగా తెలివైన వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు మంచిగా. ఏ విషయమైనా సరే అవగాహన ఎక్కువగా ఉంటుంది. ఈ విషయం రాదు, ఆ విషయం తెలియదని కాదు. వీళ్ళకి అన్ని విషయాలు తెలుసుకోవడమే వాళ్ళకి ఇంట్రెస్ట్. ఎక్కువగా బయట ఎక్స్‌ప్రెస్ చేయరు. ఈ విషయం మాకు తెలుసు అని చెప్పి అడిగే వరకు చెప్పరు. మనం అడిగామంటే ఆ విషయం టాపిక్ చెప్తారు. ఈ టాపిక్ వీళ్ళకి తెలుసా అనే సంగతి మనకే తెలీదు. అంత లోతుగా ఆలోచిస్తారు. సో, మహా తెలివైన వాళ్ళు, మేధావులు, అందరినీ కలుపుకుంటారు బాగా. కుటుంబంలోని ఉన్న వ్యక్తులనే కాకుండా స్నేహితుల్ని, బంధువుల్ని ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు. ఈ పని ఎందుకు చేయలేవు? దీంట్లో ఏం కష్టం ఉంది? నేను నీకు హెల్ప్ చేస్తా అని చెప్పి ఆ సబ్జెక్ట్ వాళ్ళ దగ్గర ఉందనే విషయం వాళ్ళకు కూడా తెలియదనమాట. సో, అంతటి తెలివైన వాళ్ళు, అంత మంచి వాళ్ళు వీళ్ళు.
బ్యూటిఫుల్. మంచి వాళ్ళ వీళ్ళు.
చాలా మంచివాళ్ళే.
బ్యూటిఫుల్.
సో, 10 మందికి సాయం చేద్దాం అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా మంచివాళ్ళే నాన్న.
డెఫినెట్లీ
మనకే కావాలి, మనమే తినాలి అనుకునే లక్షణాల్లో మకర రాశి వాళ్ళు ఉండరు.
ఉండరు. <laughs> అద్భుతం.
అది. సో, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేసినా మంచి చేస్తారు కదా! సో, వాళ్ళ ఫ్యామిలీకైనా వాళ్ళు హెల్ప్‌గా నించుంటారు. సపోర్టింగ్ సిస్టమ్‌గా ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేస్తారు. అలాగే బయట స్నేహితులు కూడా ఎంకరేజ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఈగో పెట్టుకోరు. కానీ వాళ్ళు చాలా ఈగో పర్సన్స్.
కనిపించదైతే.
బయటికి కనబడదు. వాళ్ళ ఈగోని టచ్ చేయకూడదు మనం.
ఓకే.
చాలా మంచివాళ్ళు. అనుకున్న విషయాలు ఎలా అడిగితే అలా అడగాలి. అంతేగాని వాళ్ళు చనువిచ్చారు కదా! మనం వెళ్ళి నీ ఒళ్ళో కూర్చుంటాం అంటే మాత్రం ఒప్పుకోరు.
So, Respect ఇస్తూ మాట్లాడాలి.
Touch me not. Right.
వాళ్ళు చనువు తీసుకుంటే మనం చనువు తీసుకోవచ్చు. వాళ్ళు చనువు ఇస్తే అప్పుడు ఆ అవకాశం తీసుకోవచ్చు. అదే వాళ్ళు చనువు ఇవ్వకుండా మనమే చెప్తున్నారు కదా! ఓహ్! ఈ మాత్రం దానికి మాకు తెలుసు అని చెప్పి మాట్లాడితే, ఎగస్ట్రా మాట్లాడితే వాళ్ళు తోకలు కట్ చేసేస్తారు.
<laughs>
ఈజీగా ఆటోమేటిక్‌గా వాళ్ళు ఎంత సైలెంట్ అయిపోతారంటే అసలు వాళ్ళ విషయంలో వీళ్ళు ఇంకా మళ్ళీ వచ్చి నన్ను నమస్కారం చేయాల్సిందే. మీరే మాకు హెల్ప్ చేయండి. సాయం చేసే వరకు మేము మీ మాట వింటాం అని చెప్పేసి అలా చేసేస్తారు.
<laughs>
కాకపోతే ఏంటంటే ఎవరైనా అంతే కదా! ఇప్పుడు మన జోలికి ఒక కోడి పిల్లే తన పిల్లల్ని తీసుకుందంటే అది పొడవడానికి వస్తుంది. దాని శక్తి ఎంతో ఆలోచించకుండా అది
Correct.
అనుకుంటూ వస్తుంది.
Correct.
So, మకర రాశి వాళ్ళు అంత ఆలోచన ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ గురించి గానీ, వాళ్ళ గురించి గానీ నెగెటివ్ మాట్లాడితే వాళ్ళకి చుక్కలు చూపించేస్తారు. వాళ్ళతో మాట్లాడుకున్నంత కాలం వాళ్ళు మంచివాళ్ళు. హ్యాపీగా వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు.
Right.
ఏ విషయమైనా సరే ఇగో లేకుండా చెప్పే మనుషులు వీళ్ళే. కానీ వాళ్ళ ఇగోని టచ్ చేయకూడదు. అంతే.
Right.
So, ఇంత తెలివైన వాళ్ళు మేధావులు. ఏ విషయంలో కన్నా వాళ్ళు తగ్గేదే ఉండదు. అండ్ అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు. ఈ మకర రాశి వాళ్ళు ఒక రంగం కాదు. అన్ని రంగాల్లో ఉంటారు. డాక్టర్స్‌గా ఉంటారు, యాక్టర్స్‌గా ఉంటారు. తర్వాత కింద పనిచేసే వాళ్ళ కూడా వాళ్ళు ఉంటారు. సో, ఎక్కడ చేసినా సరే వాళ్ళకొక నీతి, నియమం ఉంటుంది. వాళ్ళు చేసేది కష్టపడి పని చేయాలి. కష్టపడి సంపాదించుకోవాలి తప్ప అధర్మంగా బతకూడదు అని ఒక నియమం వాళ్ళకి. అధర్మంగా బతికితే మనకు దెబ్బలు తగులుతాయి. ఆ విషయం వాళ్ళకి బాగా తెలుసు. మిగతా వాళ్ళందరికీ దెబ్బ తగులుతుందని తెలిసాక వాళ్ళు రియలైజ్ అవుతారు. వీళ్ళు ముందే తెలుస్తుంది. సో, మన అధర్మం వెళ్ళకూడదు. ధర్మంగా బతకాలి అనే ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో చాలా ఓడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజులో ధర్మంగా బతకాలి, న్యాయంగా ఉండాలి. ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా! సో, వీళ్ళు విషయంలో ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు.
లౌక్యం తక్కువ అనుకోవచ్చా?
లౌక్యం తక్కువే అనుకోవచ్చు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చెప్పడం అలవాటు. ఇది చేశారంటే మీ పద్ధతి కరెక్ట్ కాదండి. ఇది విధంగా చేయండి అని చెప్తే అవతల వాళ్ళు అది ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో తెలియదు కదా! ఖచ్చితంగా అప్పటి నుంచి వీళ్ళకి శత్రువులు బాగా మారుతారు. ఎంతమంది మిత్రులు ఉంటారో అంతమంది శత్రువులు ఉంటారు వీళ్ళకి.
అయ్యయ్యో!
అది. అంటే శత్రువులు కంటిన్యూ రౌండ్ అప్‌లో ఉంటారు. చూడ్డానికి వాళ్ళు మిత్రుల్లాగే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళతో పెట్టుకొని గెలిచే ధైర్యం ఉండదు వాళ్ళకి. సో, అందుకని ఏం చేస్తారు, ముసలి నీళ్ళలోంచి బయటికి ఎప్పుడు వస్తే దాన్ని పట్టుకొని చేద్దాం అనుకుంటారు. అలా వీళ్ళని ఎప్పుడైతే వీళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయో అప్పుడు వీళ్ళు ఒక పట్టు పడదాం అని చెప్పి చుట్టూ ఉంటారు శత్రువులు. ఎప్పుడు కూడా. స్నేహితులు మా శత్రువులు కలిసే ఉంటారు.
<chuckles>
అది వీళ్ళకున్న పెద్ద వీక్ పాయింట్. వీక్‌నెస్ కూడా. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళే అని నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పక్కనే నడిపిస్తూ. ఎందుకంటే వీళ్ళని ఎవరిని నమ్మరు వీళ్ళు సహజంగా. వీళ్ళకి బాగా నమ్మకం వచ్చిన వాళ్ళు, వాళ్ళంటే వీళ్ళకి ఇంకా వాళ్ళు మంచి చేస్తారు నమ్మకం వస్తే వాళ్ళకి చెప్తారు ఏ విషయమైనా. సో, వాళ్ళే వీళ్ళని మోసం చేస్తారు. మిగతా బయట వాళ్ళు ఎవరు మోసం చేయలేరు వీళ్ళని. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే విధానం గాని, వీళ్ళు చెప్పే మాటలు గాని, అమ్మో! ఇంత తెలివైన వాళ్ళు మనమేం చేయగలం, మనమేం చేయలేం, మన వల్ల కాదు అని చెప్పి భయపడతారు.
రైట్.
కానీ పక్కనే ఉండేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తారు వీళ్ళకి. సో, ఆ పక్కనే ఉండేవాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. సో, మా సొంత ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, సొంత మిత్రులు అవ్వచ్చు. కాకపోతే ఇంకా కొంతమంది భార్యాభర్తలు, భర్త భార్యలు కూడా అలా ఇబ్బంది పెట్టే రకాలు ఉన్నాయి. ఈ జాతకానికి మాత్రమే అది.
సో, వాళ్ళు కూడా ఉంటారు. సో, వాళ్ళు నమ్ముతారు గనుక వాళ్ళు నమ్మింది చేస్తారు. లాస్ అవుతారు. అంత అదర్‌వైజ్ వీళ్ళని చేయలేం అన్నమాట. సో, ఆ నమ్మకం అనేది వీళ్ళు నిలబెట్టుకోవాలి అంటే బలమైన దైవ నామస్మరణ చేయాలి. కానీ వీళ్ళకి ఆ దైవ నామస్మరణ చేయడం రాదు.
అయ్యో
దేవుడి గుడికి వెళ్తారు. ప్రదక్షిణ చేయమని చేసేస్తారు. కానీ కంటిన్యూ ఒక నామం జపం చేసుకోండి, పూజ చేసుకోండి అంటే అది వాళ్ళ వల్ల కాదు.
వాళ్ళకా?
అది అది ఎందుకో వాళ్ళకి అలా కూర్చొని అలా చేయడం ఎంతసేపు చేస్తాము?
ఏ ఎందుకని?
ఒకసారి చేసాం కదా! ఒకసారి చేస్తాం దేవుడు ఇస్తాడు కదా! ఆయన ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తాడు. మనం ఎన్ని సార్లు చేస్తాం అతను ఇస్తాడా? అని చెప్పి అని ఒక ఒక కొంచెం తెలియని ఒక వితండ వాదన వీళ్ళు వాళ్ళకి వాళ్ళకి బయటకి అనరు మళ్ళీను. ఎక్స్‌ప్రెస్ చేయరు. చేయండి అంటే ఆ! తలకాయ ఊపుతారు. కానీ వాళ్ళకి నామస్మరణ రాదు.
నామస్మరణ కంటిన్యూస్ గా చేయటం అనేది జరగదు.
అంతే. ఇప్పుడేదైనా కష్టం వచ్చింది. ఒక మంత్రం అనుకుంటే కంటిన్యూ అనుకోండి అని చెప్పి మనం అనుకున్న సలహా ఇచ్చామనుకోండి. ఆ కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎలా తీర్చాలని ఆలోచిస్తారు తప్ప, ఈ కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఈ మంత్రం చెప్పమన్నారు కదా! చేద్దాం అనే ఆలోచన రాదు వాళ్ళకి. ఈ కష్టాన్ని ఎలా బయటపడాలి?
అయ్యయ్యో.
ఎలా బయట చేయాలి? ఎలా బయటపడాలి? ఎలా బయటపడాలి అనుకుంటారు. కానీ ఈ నామాన్ని చేస్తే మనం బయటపడతాం అని చెప్పారు వాళ్ళు మనకి. మనం అది చేద్దామని రాలేదు. ఎందుకు అంటే వాళ్ళ రాశికి శని భగవానుడు అధిపతి గనక ఖచ్చితంగా ఆయన కర్మకారకుడు గనక ఆ కర్మ అనుభవించాలని చెప్పి ఉంటుందేమో. అందుకని మరి వాళ్ళు ఆ విషయంలో ఆ కర్మ అనుభవించే వరకు వాళ్ళకి తెలీదు. సో, అంతా అయిపోయిన తర్వాత రియలైజ్ అవుతారు వాళ్ళు. ఆ కష్టానికి ఒక సొల్యూషన్ దొరికింది. సో, వీళ్ళు వీళ్ళు దాంట్లో ఫెయిల్ అయ్యారు. బయటకొచ్చారు. అప్పుడు కూర్చొని ఆలోచిస్తారు. ఎలా ఫెయిల్ అయిపోయాం? ఎంత ప్లాన్ చేసినా అవ్వలేదు అనేసి. అప్పుడు ఆలోచిస్తారు. ఓహ్! మనం అలా చేసి ఉండాల్సిందా? ఆయన చెప్పారు. ఆ నామం చేస్తుంటే మనం బయటపడేవాళ్ళమేమో. అంటే వీళ్ళు ఎప్పుడు ఏంటంటే అయిపోయిన తర్వాత రియలైజ్ అవుతారు. జరగకముందు రియలైజ్ అయ్యి దాన్ని ఎలా గట్టెక్కాలో ఆల్రెడీ మనకు తెలిసిన విషయాన్ని జాగ్రత్త పడితే హ్యాపీగా అసలు వాళ్ళకి అంటే అపజయం అనేది ఉండదు వీళ్ళకి. అన్ని విజయాలే వీళ్ళకి. అపజయం అనేది వీళ్ళు చూడలేరు అసలు. కాకపోతే ఏంటంటే వీళ్ళు లేట్‌గా రియలైజ్ అవుతారు. అది జరిగిపోయిన తర్వాత అప్పుడు రియలైజ్ అవుతారు. ఒక మనిషిని ఆయనతో ఎప్పుడు పెట్టుకోకయ్యా గొడవ. ఒకవేళ నీకు ఆయన నచ్చకపోయినా ఆయన్నొదిలేయి అనంటే వీళ్ళు తెలియకుండా ఆయనతోటి గొడవ పెట్టుకుని ఆయన్నే ఫుల్‌గా <laughs> మొత్తం చిండి ఏమంటారు చండశాస్త్రంలా కనిపిస్తారు వాళ్ళకి. సో, ఇంత స్ట్రాంగ్‌గా మాట్లాడారు వీళ్ళు అని చెప్పి వాళ్ళు వీళ్ళని పట్టుకుంటారు. సో, వీళ్ళకి ఎక్కువ ఏంటంటే తర్కం ఎక్కువ ఇష్టం. ఏదైనా సరే తర్కంలో వీళ్ళు ఎక్కువ వెళ్తుంటారు. ఆ తర్కశాస్త్రాన్ని ఇష్టపడతారు. చదివితే బాగా వస్తుంది కూడా వీళ్ళకి. సో, తర్కం ఎక్కువ వాళ్ళ జీవితాన్ని కూడా తర్కంగా మారుస్తారు. అవునంటే కాదని, కాదంటే అవునని, ఎందుకు అవ్వదు, ఎందుకు చేయము, మేము చేయగలం.
కాంట్రడిక్ట్ చేయడంలో నంబర్ 1.
ఖచ్చితంగా వాళ్ళు చేసి చూపిస్తాం అని చెప్పి ఆ పట్టుదలతో వెళ్తారు. ఆ పట్టుదలలో వెళ్ళి సాధిస్తారు కొన్ని. అంటే వాళ్ళ జాతకంలో బ్రహ్మాండంగా ఉందనుకోండి. పాపం వాళ్ళు ఏ అంటే ఏరుకు ఎదురెళ్ళినా మనం గెలిచి వస్తారు చూడండి. అది దాంట్లో వీళ్ళు మకర రాశి వాళ్ళు ఒకరు.
<chuckles> అంతే రారు.
ఎవరైనా వెళ్తే రారు. వీళ్ళు వీళ్ళు బలవంతంగా వెళ్ళి మొండి ధైర్యంతో వస్తారు.
కానీ ఎట్లా?
అంటే మొండి ధైర్యం ఏంటంటే శని భగవానుడు ఒక రాశి గనక ఆ రాశిలో కుజుడు ఉచ్చస్థానం గనక అందువల్ల ఆ ఎనర్జీ వాళ్ళకి అలాగా అగ్రెసివ్‌గా కనిపించి వెళ్ళి రావడం వస్తుందేమో అని నేను అనుకుంటున్నా. నా పర్సనల్‌గా నేను అది రియలైజ్ అయిన విషయాలు. చాలామంది రాశులు వాళ్ళని చెక్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడితే, "మేము చేస్తాం మేడం. ఖచ్చితంగా మా వల్ల అవుతుంది ఇది" అని చెప్తుంటే, ఎలా అవుతుందని చెప్తున్నారు వీళ్ళు, ఎంత పాసిబులే లేదు ఇక్కడ పాసిబిలిటీస్ అని చెప్పి చూపిస్తున్నారు వీళ్ళని అనుకుంటే, అప్పుడు అర్థమైంది కొంచెం. ఈ రాశుల్లో ఈ తత్వాలు వీళ్ళకి ఈ లక్షణాల వల్ల వాళ్ళు అలా చేస్తున్నారేమో అని. ఖచ్చితంగా అలాగా మొండి పట్టుదల, కొంచెం మొండి ధైర్యం ఎక్కువే వీళ్ళకి. వెళ్తారు, దెబ్బలు తింటారు. దెబ్బలు తిన్నా అది ఆ దెబ్బలు తిన్నది దీనివల్ల అని అనుకోరు వాళ్ళు. సరే ఓకే. నెక్స్ట్ మళ్ళీ చేస్తాం, దెబ్బలు పడవా ఏంటి అని చెప్పి మళ్ళీ వాళ్ళు దాన్ని ఒక తీసుకొని మళ్ళీ మళ్ళీ మొదలుపెడతారు వాళ్ళ ప్రయాణాన్ని. దీనివల్ల ఏంటంటే వీళ్ళు చేయాల్సిన జాగ్రత్త ఏంటంటే మెయిన్ ఏ విషయమైనా ఒకళ్ళు వీళ్ళకి దేవుడిలాగా ఒకళ్ళు వచ్చి చెప్పారు అంటే అది ఆటోమేటిక్‌గా, అంటే వీళ్ళకి చెప్పేవాళ్ళు కాకుండా ఎవరో వచ్చి ఒకళ్ళు చెప్పారంటే ఆ ఆ మంత్రాన్ని, ఆ నామాన్ని గాని అది వదలకుండా వీళ్ళకి అది పాజిటివ్ అనిపించిందంటే వెంటనే దాన్ని కంటిన్యూ చేయాలి వీళ్ళు. మర్చిపోకుండా. అప్పుడు వీళ్ళు సక్సెస్ అవుతారు.
రైట్. డెఫినెట్లీ చాలా చక్కగా వివరించారు ఎలా ఉంటారు మకర రాశి వారు అని చెప్పినటువంటి విషయాల్ని కూడా మనసులో పెట్టుకుని సాధన చేసుకున్న విషయంలో చాలా గట్టిగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి అలా చేసుకుని చాలా సాఫీగా వీళ్ళకి వాళ్ళ లైఫ్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
ఉంటుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.